హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీ రోజువారీ కార్యక్రమంలో మీరు అనుకున్న లక్ష్యాలు సాధించే విధంగా ఈరోజు మీకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మన రాజ్యాంగం గురించి ఈరోజు మనది 13వ వీడియో. ఈ వీడియోలో మనం నిన్న ఆదేశిక సూత్రాల కంటిన్యూ ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక పెద్ద రిక్వెస్ట్ ఉన్నది, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి, దీన్ని ఒక బలమైన వేదికగా మలచండి అని కోరుకుంటున్నాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇందులో ఉన్న అంశాలన్నీ మీకు తెలిసినాయే, కానీ కొంచెం మర్చిపోయినట్టు అనిపించినా కూడా ఇవి మీకు గుర్తు చేసే విధంగా ఉంటాయని నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు మన కంటిన్యూ వీడియో ప్రకారం మనది 42వ ఆర్టికల్. భారత రాజ్యాంగంలోని 42వ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే మాతా శిశు సంక్షేమం గురించి చెప్తుంది. దాంట్లో భాగంగా స్త్రీలకు పనిచేసే కాడ మంచి వాతావరణం కల్పించాలి. అంటే ముఖ్యంగా వాళ్ళు ఇబ్బంది పడేది పనిచేసే కాడ టాయిలెట్ల విషయంలో. సో అలాంటి సౌకర్యాలు, అదొక్కటే కాదు ఇంకా ఏమైనా సౌకర్యాలు ఉంటే అవన్నీ కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రసూతి సెలవులు ఇవ్వాలి. దాని ద్వారా ఆమె పనిచేయకుండా ఉండి ఇంటికాడ ఉండి వాళ్ళ బిడ్డను మంచిగా చూసుకుంటుందని చెప్పేసి దీని ఉద్దేశం. సో గవర్నమెంట్ సెక్టర్లో ఇది 6 నెలల వరకు ఉంటుంది కదా. సో దానికి ప్రధాన కారణం మనం 42వ ఆర్టికల్ అని చెప్పుకోవాలి. 43వ ఆర్టికల్ ఏం చెప్తుంది అని ఒకసారి చూసుకుంటే కార్మిక సంక్షేమం గురించి చెప్తుంది. సో ఈ సంక్షేమం ఆధారంగా కార్మికులకు పరిశ్రమ నిర్వహణలో భాగస్వామ్యం చేయాలి, కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి సహకరించాలి, అదేవిధంగా సహకార సంస్థలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి 43వ ఆర్టికల్ చెప్తుంది. 44వ ఆర్టికల్ ఇది కొంచెం ఇంపార్టెంట్ ఆర్టికల్, మళ్ళీ కాంట్రవర్సీ ఆర్టికల్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 44వ ఆర్టికల్ కామన్ సివిల్ కోడ్ ఉమ్మడి పౌర స్మృతి గురించి చెప్తుంది. అంటే భారత రాజ్యాంగంలో 44వ ఆర్టికల్ అనేది ఉమ్మడి పౌర స్మృతి గురించి చెప్తుంది. సో దీని మీద అనేక అంటే ఘర్షణ వాతావరణం నెలకొంది. సుప్రీంకోర్టు చాలాసార్లు దీని మీద తీర్పులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తలాక్ అనే పద్ధతిని రద్దు చేసి భారతదేశం అంతా ఒకటే పౌరసత్వం ఉండాలనే సూచన కూడా దీన్ని 44వ ఆర్టికల్ నుంచి మనం తీసుకున్నామని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా చాలా తీర్పులు సుప్రీంకోర్టు ఇచ్చినాయి. సో 44వ అనేది ఉమ్మడి పౌరస్మృతికి అనేది మనం గుర్తుంచుకోవాలి. మరి 45వది ఏం చెప్తుందంటే పూర్వ ప్రాథమిక విద్య అని. పూర్వ ప్రాథమిక విద్య అంటే 6 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉండాల్సినటువంటి విద్య కానీ, వాళ్ళ ఆరోగ్యం కానీ, వాళ్ళ పోషణ, ఇవన్నీ కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి వీటి కోసం అని చెప్పేసి చెప్తుంది. సో మనకు ఎగ్జాంపుల్ ఏంటంటే అంగన్వాడీ. మన వాళ్ళందరూ ఏమంటారు, ఏ అంగన్వాడీ పంపిపోయిన వాడు మంచిగా గుడ్డు పెడితే నేను గుడ్డు గిట్లా పెడతారు, ఇంత తినొస్తాడు అని అనుకుంటారు కదా. సో అక్కడ వీళ్ళకు ఫుడ్ పెట్టడము, వాళ్ళను కాసేపు పడుకోబెట్టడము, వాళ్ళకు చదువు చెప్పడము, ఇవన్నీ కూడా మనకు 45వ ఆర్టికల్ ప్రకారం కల్పిస్తుందని చెప్పుకోవాలి. మిగిలిన ఆర్టికల్స్, మిగిలిన వీడియోస్ మనకు రెగ్యులర్గా మీ ముందుకు తీసుకొస్తా. Thank.